ఇప్పుడు అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. ఇప్పటి వరకు దీనివల్ల సంభవించిన ప్రాణ ఆస్తి నష్టాల వివరాలు ఇంకా తెలియరాలేదు. అయితే దీని తీవ్రత మాత్రం భారత్లో కంపించింది. Jammu Kashmir, Delhi, national capital region సహా పలు ప్రాంతాల్లో ప్రకంపనలు నమోదయ్యాయి. ఆఫ్ఘనిస్తాన్లో సంభవించిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఏడుగా నమోదైంది. ఈ ఉదయం సరిగ్గా పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు భూమి కంపించింది. రాజధాని కాబూల్ ఆగ్నేయ దిశగా ఉన్న బదక్షాన్ ప్రావిన్స్లోని జబాక్ గోల్ కనేష్ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించారు. భూ ఉపరితలం నుంచి రెండు వందల యాభై ఐదు కిలోమీటర్ల లోతున ఫలకాల్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి ప్రకోపించినట్లుగా నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ వెల్లడించింది. భూకంపం సంభవించిన వెంటనే స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లల్లో నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా స్వల్ప స్థాయిలో ప్రకంపనలు సంభవించడం వల్ల ఇళ్లల్లోకి వెళ్లడానికి వెనుకాడారు. ఈ భూకంపం వల్ల ప్రాణ నష్టం సంభవించినట్లయితే ఇప్పటి వరకు సమాచారం అయితే అందలేదంటున్నారు. చెప్పుకోదగ్గ స్థాయిలో ఆస్తి నష్టం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. కొన్ని చోట్ల ఇళ్లు బీటలు వారినట్లుగా వార్తలు వస్తున్నాయి. కాగా భూకంప తీవ్రత మాత్రం భారత్లో కనిపించింది. బదక్షాన్ ప్రావిన్స్తో సరిహద్దులను పంచుకుంటున్న ప్రాంతం కావడం వల్ల ఈ తీవ్రత జమ్మూ కాశ్మీర్లోని పలు చోట్ల ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజియన్ పరిధిలోనూ దీని తీవ్రత కనిపించిందంటున్నారు. గత ఏడాది అక్టోబర్లో ఆఫ్ఘనిస్తాన్ పశ్చిమ ప్రాంతంలో సంభవించిన భారీ భూకంపంలో అంచనాలకు మించి ప్రా ప్రాణ ఆస్తి నష్టం సంభవించిన తెలి విషయం తెలిసిందే. హెరాత్ సిటీలోని భూమి ప్రకోపించిన ఘటనలో పదిహేను వందల మంది వరకు మరణించారు. వేలాది మంది గాయపడ్డారు. భూకంపం సంభవించిన గ్రామాలన్నీ పూర్తిగా నేలమట్టమయ్యాయి అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ భూకంపం అయితే సంభవించిందని చెప్తున్నారు.